విద్యార్థుల భద్రతపై నిర్లక్ష్యంగా వ్యవహరించిన పాఠశాలలపై కఠిన చర్యలు తీసుకున్నామని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అధికారులను ఆదేశించారు. గురువారం ఉండవల్లి మండలం అలంపూర్ చౌరస్తాలోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ బాలుర గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఎదుర్కొంటున్న మౌలిక వసతుల కొరతపై రోడ్డెక్కి ఆందోళనకు దిగిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ పాఠశాలను స్వయంగా సందర్శించి ఉపాధ్యాయులు, విద్యార్థులతో ప్రత్యక్షంగా మాట్లాడి వారి సమస్యలు విని పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకునేందుకు అధికారులను ఆదేశించారు.
MJPTT.
సమస్య అయితే అంతకుముందు ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినది జూన్ 12th నుంచి కదా,
అప్పటి నుంచి ఉంది సార్. 6 మంత్స్ బ్యాక్ నుంచి ఉంది ఈ సమస్య.
మళ్ళీ ఎవరు అటెండ్ చేయలేదు దానికి. అంటే మీరు రీజనల్ కోఆర్డినేటర్కి అనేది చెప్పి చేసుకోవాలి కదా అప్పటి నుంచి.
వీళ్ళు ఎప్పుడు సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళలేదని సార్.
నేను ఆలంపూర్ కాన్స్టిట్యున్సీ తిరిగితే ఆయన ఇక్కడ గద్వాల్ కాన్స్టిట్యున్సీ తిరిగినాడు. అప్పుడు వచ్చినా చెప్పలేదు. సడన్గా ఇట్లా వెళ్ళిపోతే ఎవరికైనా ఎక్కువ తక్కువ అయితే ఎవరు 10th standard పిల్లలతో మాట్లాడుతున్నాను. ఏదైనా బెంచ్ ఏదైనా ఉందా? లేదు. ఇప్పుడు ఏం సమస్యలు చెప్పండి. ఇదంతా ఆయన ఏసీఎల్కి వచ్చినప్పుడు చెప్పినారా? మనం రాత్రి వచ్చారు కదా.
సార్ సార్ చెప్తున్నారు సార్, నుంచి వచ్చింది సార్. అదే మేము చెప్తుంటే సార్ సార్కి ఆల్రెడీ ముందే చెప్పినాడు సార్. సార్ ఈ ప్రాబ్లం ఇది ఉంది సార్, ఇది ఉన్నాయి సార్ సార్ ఈ శనివారం
ఇప్పుడు ఏమేమి సమస్యలు చెప్పండి. ఇప్పుడు ఒకటి
డ్రింకింగ్ వాటర్ సార్, మాకు మెనూ ప్రకారం ఫాలో అవ్వాలి సార్.
ఎప్పుడు ఫాలో కాలేదు మనం చెప్పండి. ఎప్పుడు ఫాలో కాలేదు? ఏ రోజు?
డైలీ సార్, ఈ అకాడమీ ఇయర్ స్టార్ట్ అయింది sir. Water, drinking water, bathrooms లేవు, బాత్రూమ్స్ లేవు సార్.
ఇప్పుడు ఫస్ట్ వన్ బై వన్ చెప్పండి. ఇప్పుడు ఫుడ్లో ఏం ప్రాబ్లం వచ్చింది?
Mess.
Sir మీరు ఒక మీటింగ్ కూడా తీసుకున్నారు కదా, అది అయినాక మనం డబ్బులు ఎంత ఇస్తారు, దానికి అమౌంట్ ఎంత ఎప్పుడు చేసాం మనం అది మీటింగ్?
సార్. అమౌంట్ ఎంత, పర్ క్యాపిటా ఎంత, పిల్లలకి ఎంత వస్తుంది?
డిసెంబర్లో
లాస్ట్ లాస్ట్ ఇయర్ ఎండింగ్లో.
మళ్ళీ మార్చిలో చెప్పినారా?
అవును.
మళ్ళీ అది పాటించాలి కదా మనం. అంటే ఎంత ఇన్స్టిట్యూషన్ అంటే ఈ 18 నుంచి 15 డేస్ మ్యాటర్.
15 కాదు సార్, అంతకుముందు బాత్రూమ్ లేకుండే సార్.
నేను తీసుకున్నది జస్ట్ ఫస్ట్ నుంచి నేను చార్జ్ తీసుకున్నాను. జూలై 1 నుంచి నాకు ఇన్ఛార్జ్.
అక్కడ ప్రిన్సిపల్ ఏదైనా డబ్బులు ఇది పెట్టుకొని తీసుకోవాలి కదా మనం, ఏం పాటించలేదు ఎట్లా మరి సమస్య ఏదో ఒకటి ఉంటే ఉంటుంది కదా. మళ్ళీ అది క్లెయిమ్ చేసినప్పుడు జూన్లోనే క్లెయిమ్ చేసినారు కదా. లాస్ట్ 1 ఇయర్ నుంచి ప్రాబ్లం ఉందా? ఏ వాటర్ యూజ్ చేస్తున్నారు మీరు అక్కడ మరి?
బయట నుంచి తెప్పిస్తున్నాం సార్.
కాదు, ఎప్పటి నుంచి? 1 ఇయర్ నుంచి.
బోర్ వాటర్ని ఫిల్టర్ చేస్తాం సార్. ఆర్ఓ ప్లాంట్ పనిచేస్తలేదు సార్.
ఎప్పటి నుంచి?
1 ఇయర్ అవుతుంది సార్ ఆ ప్లాంట్ పనిచేయక.
ఈ 1 ఇయర్ నుంచి అదే వాటర్ వాడుతున్నారు.
1 ఇయర్ నుంచి అదే వాటర్ తాగుతున్నాం సార్.
మరి ఇవంతా వచ్చిన ఈ సమస్య అది వచ్చినప్పుడు చెప్పలేదా? మెనూ ఫాలో వచ్చినారని లాస్ట్ టైం వచ్చినప్పుడు, ఆయన అడిగి జాయింట్ కలెక్టర్ వచ్చినప్పుడు.
మేము బయట.
మీరు ఇప్పుడు నుంచి మీరు ఏదైనా ఉంటే సమస్యలు మన ఆఫీసర్స్ ఇప్పుడు మీకు ఒకటే కాదు, మన జిల్లాలో మొత్తం కూడా నెలకు ఒక టైం వాళ్ళు విజిట్ చేసి చూస్తున్నారు. పోయిన సంవత్సరం ఇప్పుడు స్టార్టింగ్ అయింది కాబట్టి సరే అందరూ ఇప్పుడు జాయిన్ అవుతున్నారు, సెటిల్ అవుతున్నారు అనేసరికి ఇప్పుడు ఒక టైం వచ్చినారు. లేదంటే ఎవ్రీ మంత్ వస్తుండే, లాస్ట్ ఇయర్ వస్తుండే. ఇప్పుడు జూన్ 12th కదా స్టార్ట్ అయింది, సేమ్ డేట్ కదా వీళ్ళు కూడా జూన్ 12th నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు జూన్లో July 31st 1.5 month అంతే స్టార్ట్ అయింది మీకు. అది కూడా 1 మంత్ స్టార్ట్ అయితే జూలై 5th కూడా వచ్చి చూసుకున్నారు. మీరు కరెక్ట్గా చెప్పాలి. నెక్స్ట్ టైం ఇట్లా బయటకి పోతే ఎవరు లీడ్ తీసుకున్నారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. సమస్యలు ఉంటే ఇక్కడ పరిహరించుకోవాలి. అది కూడా అది బయటకి పోతే ఎందుకు చెప్తున్నానంటే ఎవరికైనా యాక్సిడెంట్ అయి ఉంటే ఎవరు బాధ్యత దానికి? అంత మీరు చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా వస్తుంటాయి వెహికల్స్ అక్కడ. ఎవరు కూడా 100కి తక్కువ ఉండరు. ఎవరైనా సైడ్కి కొంచెం ఇదైతే ఎవరి మీద ఇద్దరు ముగ్గురికి ప్రాబ్లం అయి ఉంటే ఏది మీరు ఎందుకు మా టీచర్స్ మాట కూడా వినలేదు. 5th standard నుంచి ఉన్నారు కదా, అప్పటి నుంచి మీరు ఇక్కడనే చదువుతున్నారు.